నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న రాజ్యాంగ ఫలాలను అందించిన ఘనత ఒక అంబేద్కర్కే దక్కిందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి నియోజకవర్గంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తా వద్ద అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరయ్యారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసిన అనంతరం జెండాను ఆవిష్కరించారు. తదనంతరం అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేశారు. అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, యావత్ భారతదేశంలో ప్రజలందరూ కలిసి ఘనంగా నిర్వహించుకునే ఏకైక పండగ అంబేద్కర్ జయంతని అన్నారు. ప్రభుత్వం అధికారికంగా అంబేద్కర్ జయంతోత్సవాలను ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అపర చాణక్యుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి బాబాసాహెబ్ అంబేద్కర్ తను చిన్ననాటి కాలంలో అనుభవించిన కష్టాలను ప్రజలకు భవిష్యత్తులో ఉండకూడదు అనే ఉద్దేశంతో చక్కగా చదివి భారత రాజ్యాంగ నిర్మాతగా ఎదిగాడని, తాను రాసిన రాజ్యాంగం వల్లే ఇప్పుడు మనం రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్నామని అన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత పూర్విక రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది మనదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు తదితరులు ఉన్నారు.
అవి కూడా తీయరు. అది అనకట్టుగా టేబుల్ తీసేయాలి.
చేయి పడుతుంది.
<laughs>
నువ్వే తినిపించాలి నాకు పట్టుకుంటాను. ఏం అనుకోను నాకు ఇవాళ ఆదివారం ఆదివారం తెలియకనే నోట్లో అత్త నేనే మీకు నేనే మీకు ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని ఇవాళ సుల్తానాబాద్ పట్టణంలో అంబేద్కర్కు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గాజుల లక్ష్మీ రాజమల్లు గారు, సోదరుడు అన్నయ్య గౌడ్ గారు, ప్రకాష్ అన్న గారు, దామోదర్ అన్న గారు, చిలక సతీష్ గారు, వరప్రతీష్ గారు వరప్రదీప్ గారు, ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ గారు, రాయలింగన్న గారు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రభాకర్ గారు, సోదరుడు బాపయ్య గారు, అబ్బాయి గౌడ్ గారు, కోడి కనకయ్య గారు, ఇంకా చాలామంది సంకనపల్లి మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్ గారు, అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున ఏ దేశంలో కూడా ఏ వ్యక్తికి కూడా ఇంత పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు జరిగేటువంటి పరిస్థితి లేదు. కానీ వాళ్ళ అంబేద్కర్ గారికి మరి ఇంత ఘనంగా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయంటే ఆనాడు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మేధావులంతా కూర్చొని భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేయాలన్నప్పుడు ఆ బాధ్యతను అంబేద్కర్ గారి మీద పెట్టడం, వారు భావి తరాలకు ఇబ్బంది కలగకుండా అన్ని వర్గాల ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండే విధంగా అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు వారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే మరి పేదలకు సంక్షేమ ఫలాలు కానీ, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఆనాడు వారు తీసుకున్నటువంటి చొరవ కానీ, ఇవన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి ఆలోచన విధానంతోనే ఇవాళ భారత రాజ్యాంగం నడుస్తూ ఉంది. తప్పకుండా వారు నూట ముప్పై మూడు సంవత్సరాల జయంతిని ఈరోజు మనందరం కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో అందరూ అంటే అంబేద్కర్ గారికి కులము మతము అనేటువంటి భేదం లేదు. అంబేద్కర్ అంటే అంబేద్కర్ అందరి వాడు. ఈ మతం ఈ కులం అనేది సమాజం దృష్టిలో అంబేద్కర్ గారి విషయంలో లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ వారి ఆశయ సాధన కోసం ప్రతి వ్యక్తి కులాలకు మతాలకు అతీతంగా పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమం జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా సోదరుడు నేతరు శ్రీని కావచ్చు, నేతరు ప్రభాకర్ కావచ్చు, ఇక్కడ మా వరప్రతిభ కావచ్చు, నేతరు శ్యామ్ కావచ్చు, ఎల్రావు గారు కావచ్చు, అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.